హైదరాబాద్ లో ప్రస్తుతం కూడా పలు ప్రాంతాల్లో వర్షం కురుస్తోంది. కొన్ని చోట్ల రహదారులు జలమయమై ట్రాఫిక్ ఇబ్బంది తలెత్తింది. ఇక మరిన్ని వివరాలు మా ప్రతినిధి శ్రీపతి శ్రీనివాస్ ప్రత్యక్ష ప్రసారం అందిస్తారు.
హైదరాబాద్లో మళ్ళీ భారీ వర్షం మొదలైంది. ప్రస్తుతం మనము ఖైరతాబాద్ దగ్గర ఉన్నాము. ఖైరతాబాద్తో పాటు హిమాయత్ నగర్, లక్డికాపూల్, అదే దాంతోపాటు నారాయణగూడ ఈ పరిసర ప్రాంతాల్లో, పంజాగుట్ట ఈ పరిసర ప్రాంతాల్లో కూడా భారీ వర్షం కురుస్తుంది. అయితే ఉదయం తెల్లవారుజామున నాలుగు గంటలకు మొదలైనటువంటి వర్షం సుమారు పదిన్నర పదకొండు గంటల వరకు కూడా భారీగా దంచి కొట్టింది. ఆ తర్వాత గెరువిచ్చింది. అయితే సాయంత్రం ఐదు గంటలకు మళ్ళీ తిరిగి ఒకసారి వర్షం అయితే మొదలైంది. తర్వాత కొద్దిసేపు మాత్రమే పడి ఆ తర్వాత మళ్ళీ ఇప్పుడు కొద్ది క్షణాల క్రితమే భారీ వర్షం మొదలైంది. అయితే ఈ సమయంలో వాహనదారులందరూ అంటే ముఖ్యంగా ప్రైవేటు, పబ్లిక్ సెక్టర్లో పనిచేసేటువంటి ఉద్యోగులంతా కూడా తమ తమ ఇళ్లకు పోయేందుకు ఇదే సరైన సమయం. వాళ్ళంతా కూడా ఇళ్లకు వెళ్తున్న సమయంలో భారీ వర్షం పడడం వలన ట్రాఫిక్ జామ్ అయితే కాస్త ఎక్కువగానే కనబడుతుంది. ప్రస్తుతం మనము ఖైరతాబాద్లో ఉన్నాం. ఖైరతాబాద్లో అంటే ఇక్కడ నుంచి లకిడికాపూల్ కావచ్చు, మెహదీపట్నం కావచ్చు, హిమాయత్ నగర్, నారాయణగూడ నుంచి వచ్చేటువంటి ఈ వాహనాలు, దాంతోపాటు తెలుగు తల్లి ఫ్లైఓవర్ మీదుగా వచ్చేటువంటి వాహనాలు అన్నీ కూడా ఇక్కడ నుంచి వెళ్తుంటాయి. పంజాగుట్ట మీదుగా బంజారా హిల్స్, జూబ్లీహిల్స్ ప్రాంతాల వైపు ఈ వాహనాలన్నీ వెళ్తుంటాయి. ఒకేసారి భారీ వర్షం పడడంతో మనం చూడవచ్చు, ఇక్కడ వరద, వర్షం, వరద కారణంగా ఈ రోడ్లపైకి నీళ్ళంతా కూడా భారీగా చేరిపోయాయి. ఇక్కడ ఒక చిన్నపాటి చెరువును తలపిస్తున్నటువంటి దృశ్యాల్ని కూడా చూస్తున్నాం. పోలీసులు, ట్రాఫిక్ పోలీసులు అయితే ముఖ్యంగా రంగప్రవేశం చేసి ట్రాఫిక్ను పునరుద్ధరించే ప్రయత్నం అయితే చేస్తున్నారు. వాహనాల్ని త్వర త్వరగా పంపించే ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. ముఖ్యంగా కార్లలో వెళ్ళే వాళ్ళు కావచ్చు, ద్విచక్ర వాహనాల్లో వెళ్ళే కావచ్చు, వాళ్ళంతా అయితే కాస్త ఇబ్బందులు పడుతున్నారు. సాయంకాలం వేళ ఈ సమయంలో అయితే అందరూ ఇళ్లకు చేరుకునే సమయం, డ్యూటీలు ముగించుకుని ఉద్యోగం తమ విధి నిర్వహణను ముగించుకొని ఇళ్లకు వెళ్ళే సమయంలో వర్షం పడడంతో పడడం వల్ల కాస్త ఇబ్బందులు అయితే ఎదురవుతున్నాయి, ట్రాఫిక్ సమస్యలు అయితే ఎదురవుతున్నాయి. ముఖ్యంగా జిహెచ్ఎంసీ కూడా అధికారులు రంగప్రవేశం చేసి ఇక్కడ ఉన్నటువంటి మ్యాన్ హోల్లను వెంటనే తెరిపించి నాలాల్లోకి నీటిని పంపించే ప్రయత్నం కూడా చేస్తున్నారు. ఇప్పటికే జిహెచ్ఎంసీ మేయర్ విజయలక్ష్మి కూడా అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించారు. ఎక్కడ కూడా ఎటువంటి ఇబ్బందులు కలగకుండా నగర ప్రజలకి ఎటువంటి ఎటువంటి ఇబ్బందులు కలగకుండా చూడాలని కూడా ఆదేశించారు. డిప్యూటీ మేయర్ కూడా ఈ జిహెచ్ఎంసీలో ఉన్నటువంటి అత్యవసర టీంను కూడా అప్రమత్తం చేశారు. ప్రస్తుతం మనము ఇక్కడ జిహెచ్ఎంసీ అధికారులు మ్యాన్ హోల్ని తెరిచి అక్కడ ఉన్నటువంటి నీటిని పంపించే ప్రయత్నం చేస్తున్నారు. మనం చూడవచ్చు. మరొక పక్క ట్రాఫిక్ కూడా భారీగా ఉంది. అయినప్పటికీ కూడా ముందు ఈ నీటిని పంపించే ప్రయత్నం చేస్తున్నారు. మొత్తానికైతే ఈ సమయంలో వర్షం పడడం వల్ల చాలా ఇబ్బందులు పడుతున్నటువంటి నగర వాసులంతా కూడా ఇళ్ళకు వెళ్తున్న సమయంలో వర్షం పడడం వల్ల కాస్త ఇబ్బందికరంగానే ఉందని కూడా చెప్తున్నారు. మొత్తానికి ఈ ఈ సమయంలో భారీ వర్షం అయితే పడుతుంది. చాలా ప్రాంతాల నగర వ్యాప్తంగా కూడా పడుతుందని చెప్తున్నారు. జిహెచ్ఎంసీ అయితే అప్రమత్తం చేసింది. ఇవి కూడా తాజా పరిస్థితులు. ఓటీయూ.